Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. మరి శ్రేష్టమైన రీతిలో అనుదినం వాగ్దానం అనుగ్రహించి ప్రతి ఉదయకాలం మరి పరలోకపు మన్నా వలె ప్రభు మనల్ని బలపరుస్తూ, ఆయన మనల్ని పోషిస్తూ విశ్వాస జీవితాన్ని కడుతూ ఉండగా ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షిద్దాం, ప్రార్థన చేద్దాం. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనము. చాలా కాలము నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనంగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలములయున్న పురములను బాగుచేయుదురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు అనుగ్రహించారు. చదువుకున్నాం కదా, చాలా కాలము నుండి పాడుగా ఉన్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైపోయిన స్థలములను వారు బాగు చేయుదురు, తరతరములుగా శిథిలములై ఉన్న స్థలములను వారు బాగు చేయుదురు అని మరి తిరిగి స్థాపింతురు అని ఉదయకాలం ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. పై వచనాలు చదివితే ప్రభు యెహోవా ఆత్మ వచ్చి ఉన్నది అని రాయబడుతూ మరి ఈ దినము ప్రభు మరి ఈ శ్రేష్టమైన మాటను, అంటే ఆయన ఆత్మను పొందిన వారమై మరి పాడుగా ఉన్న ప్రతి పరిస్థితులను మనం బాగు చేయబోతున్నాం. మరి పాడైపోయిన జీవితాలు తిరిగి బాగు చేయబడబోతున్నాయి. దేవుడు వాటిని నూతనంగా స్థాపించదనని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దుఃఖము, వేదన, పోరాటం, శ్రమలతో ఒకవేళ మీరు కొనసాగుతున్నారేమో, చాలా కాలం క్రిందటే ఒకవేళ సంతోషాన్ని కోల్పోయి దీవెన లేని స్థితిలో వేదనతో ఒకవేళ మీరు జీవిస్తూ ఉన్నారేమో, అయితే సియోన్లో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం ధరింపచేసే ప్రభు ఈ ఉదయకాలం ఆయన మనతో మాట్లాడుతున్నాడు. పురాతన కాలమున, పూర్వకాలమున, చాలా కాలము క్రిందటే మరి తరతరములుగా ఒకవేళ శిథిలములైపోయిన పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నావేమో, అయితే దేవుడు అంటున్నాడు, తిరిగి నీవు స్థాపించబడుదువు, తిరిగి నీవు బాగు చేయబడుదువు, తిరిగి నీవు కట్టబడుదువు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక ధైర్యం తెచ్చుకోనండి. ఆత్మీయ జీవితాలతో మొదటిగా ప్రారంభించి ప్రభు అనేకమైన కార్యాలు మన అందరి జీవితాల్లోనూ చేయబోతున్నాడు. ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నప్పుడు అన్ని విషయాల్లో మనం వర్ధిల్లి దీవెన పొందుతాం. కనుక మరి మన ప్రార్థనా జీవితంలో కట్టుకుందాం, ప్రార్థనా బలిపీఠంలను ప్రభు సముఖంలో బాగు చేసుకుందాం. మరి పడిపోయిన బలిపీఠములను బాగు చేసి ఏలియా బలి అర్పణ అర్పిస్తూ ఉండగా దేవుని అగ్ని దిగి వచ్చి మరి చంచలుగా రెండు తలంపుల మధ్యలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలను తిరిగి స్థిరపరిచినట్లుగా, బాగు చేసినట్లుగా, దేశాన్ని లేవనెత్తినట్లుగా ఈ ఉదయకాలం మనము మన బలిపీఠములను బాగు చేసుకోబోతుండగా, దేవుని ఆత్మకి మన జీవితాల్లో స్థానం ఇస్తుండగా, ఆయన ఆత్మకి మన జీవితమును మన ప్రవర్తనను లోబర్చబోతుండగా దేవుడు బలమైన కార్యాలు మన జీవితంలో ఇక చేయబోతున్నారు. కనుక ప్రభు ఆత్మకు లోబడదాం, ఆయన అభిషేకానికి లోబడదాం. అభిషేకము ద్వారా దేవుడు బలమైన కార్యాలు మన జీవితంలో చేయబోతున్నారు. బంధించబడిన వారికి ఆయన విడుదల ఇవ్వబోతున్నాడు. చీకటిలో ఉన్నావేమో, మరణకరమైన వేదనలో పోరాటాలతో ఒకవేళ నువ్వు ఉంటూ ఉన్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు కదా, నీ పితరుల నుండి తరతరముల నుండి నిన్ను ఏలుబడి చేసిన చీకటిని ఇక ఆయన కొట్టివేయబోతున్నాడు. మరొకవేళ వేదనతో నీవు ఉంటున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నాడు, చాలా కాలము క్రిందట పాడైపోయినటువంటి వాటిని, పూర్వముననే పాడైపోయినటువంటి వాటిని తిరిగి మనం బాగు చేయబోతున్నాం, కట్టబోతున్నాం, స్థాపించబోతున్నాం. కనుక ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకోనండి. ఏ ఏ ఆర్థిక సమస్యలు ఉన్నాయో, గర్భఫలం లేని స్థితి, నిరుద్యోగం, పోరాటాలు, ఆర్థిక సమస్యలు, అప్పులు, ప్రతి విధమైన భారం నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. తిరిగి ఆయన నిన్ను బాగు చేయబోతున్నాడు. పితరుల శాపాన్ని బ్రేక్ చేయబోతున్నాడు. మంచి ఆశీర్వాదంతో దేవుడు నిన్ను నిలబెట్టబోతుండగా మరి ఈ సమయంలో ఈ వాగ్దాన నెరవేర్పు కోసం అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా, అయ్యా తరతరములుగా శిథిలమైనటువంటి వాటిని ప్రభా బాగు చేసేదనని, అయ్యా పట్టణములను తిరిగి కట్టెదము, స్థాపింతుమని ప్రభా, పూర్వకాలము నుండి పాడైపోయిన దానిని, చాలా కాలము క్రిందటే పాడుగానున్న దానిని ప్రభా తిరిగి బాగు చేసేదమని ప్రభా మీరు సెలవిస్తున్నారు. ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ ప్రజల జీవితాల్లో నెరవేరాలి. అయ్యా గర్భఫలం లేని వారిని దర్శించండి. ఉదయకాలం గర్భములను తెరవండి అయ్యా. నిరుద్యోగ సమస్యని కొట్టివేయండి తండ్రి. వ్యాపారంలో ఉన్న నష్టం ఏసునామములో కొట్టివేయబడును గాక. ఆర్థిక సమస్యలు ఏసునామములో తొలగిపోవును గాక. ఎందరైతే అప్పుల బాధను బట్టి శిథిలమైన స్థితిగతుల మధ్యలో ఉంటున్నారో ఆ అప్పుల కాడి విరగొట్టబడాలి. ఎంతమంది నాయన శరీరాలు తండ్రి శిథిలమైన స్థితిలో అనారోగ్యాలతో కుప్పకూలుతున్నారో అయ్యా నీ ప్రజలకు ఆ దీర్ఘకాలికమైన వ్యాధుల నుండి, మరణకరమైన వ్యాధుల నుండి ఇప్పుడే స్వస్థత విడుదల కలుగును గాక. శిథిలమైన ప్రతి ఏరియాలో నీ ప్రజలకి ఇక విడుదల కలగాలయ్యా. విజయము దయచేయండి. కంట్రోలింగ్ డెవిల్స్ అన్ని కాలిపోవాలా. నీ ప్రజల జీవితాల గొప్ప కార్యాలు చేయమని ప్రార్థిస్తూ మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరును గాక. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించి వారి జీవితంలో శ్రేష్టమైన వాగ్దానాన్ని నెరవేర్చండి. అనేకులకి ప్రభా నీ ప్రజలు దీవెనకరంగా ఉందురుగాక. నీ దయా కిరీటం ఈ సంవత్సరం వారికి ధరింపచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కనుక మీరు రిసీవ్ చేసుకోండి ప్రార్థనాపూర్వకంగా. మరి అనేకులకి షేర్ చేయండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి, ప్రియులకి, మీకు తెలిసిన వారికి ఈ యొక్క ఛానల్ని షేర్ చేయండి. మరి వాగ్దానముల ద్వారా ప్రతిదినం ప్రభు మాట్లాడుతూ నూతనంగా మరి తన శ్రేష్టమైన వాగ్దానముల ద్వారా ప్రతి ఉదయకాలం బలపరుస్తూ ఉన్నారు, విశ్వాస జీవితంలో ప్రోత్సాహపరుస్తున్నారు. కనుక ప్రతిరోజు మీరు వాగ్దానాన్ని వీక్షించండి, అనేకులకి తెలియపరచండి. అంతేకాక మరి ఛానల్లో ప్రతి మంగళవారం ప్రత్యేకమైనటువంటి స్వస్థత అద్భుతముల ఆరాధన ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతూ ఉంది YouTube Live ప్రోగ్రాం. మరి ఆ యొక్క లైవ్లో ఆరాధన వర్తమానం అనంతరము మరి దైవజనులు ప్రత్యేకంగా మరి YouTube లో, ఫోన్లో అందుబాటులో ఉంటారు. ప్రార్థన అవసరతలో ఉన్నవారు మీరు మాకు ఫోన్ చేయొచ్చు. ఆ సమయంలో Live వీక్షించి మీరు కాల్ చేయండి. మీ అందరి నిమిత్తం ప్రార్థన చేయబోతున్నా. ఆమేన్. God bless you. Praise the Lord.